Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము మూడో వచనం చదువుకుందాం. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. మనం దప్పికొని దాహంగా ఉండి దేవుని కోసమే ఆరాట పడుతున్నాము అన్నటువంటి పరిస్థితులు మన జీవితంలో కావాలి. ప్రార్థన చేసాం, వాక్యం చదువుతున్నాం అన్నటువంటి సాధారణ జీవితం మనకొద్దు. మనం ఎప్పుడు దుప్పి నీటి వాగుల కొరకై నా ప్రాణము తృష్ణ కొనుతున్నది అన్నట్లుగా దేవుని కోసమే మన ఆత్మ తల్లడిల్లాలి. అటువంటి పరిస్థితిలో దేవుని ఆత్మ కుమ్మరిస్తానంటున్నాడు. ఇంతవరకు మీరు దూరంగా ఉన్నారు, ఎండిపోయిన పరిస్థితిలో ఉన్నారు, వర్షం లేకుండా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు ఆర్తన, ఆక్రందన లేదా ఆరాట పడుతున్నారు నా కోసమే. పరిశుద్ధాత్మ కుమ్మరింపు కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో నేను మీ మీ మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని దేవుని వాగ్దానం తెలియపరచబడుతుంది. మనము ప్రతి దినము దేవుని చేత పరిశుద్ధాత్మలో అభిషేకించబడి వాక్యములో ప్రవహించబడాలి. వాక్యంలో ప్రవహించబడినప్పుడే మనం జీవించబడిన వారమవుతాము. బాగా ఎండిన నేలలో వర్షం పడ్డప్పుడు, మరి తొలకరి వానలు పడ్డప్పుడు వానంతా తీసుకుంటుంది భూమి, ఎక్కడా నీళ్లు కనపడదు. కానీ ప్రవహించే జలాలు వచ్చినప్పుడు భూమి లోపలికి ఇంకిపోయి భూమిలో ఉన్న ప్రతి భాగాన్ని ఎలాగైతే తడిపి ప్రతి కణాన్ని, ప్రతి ఒక్క భాగాన్ని మరి ఉత్తేజపరుస్తుందో, అలాగే వాక్యం మనల్ని లోపలికి, మన లోపలికి వెళ్ళి మనల్ని ఉత్తేజింపజేస్తుంది. పరిశుద్ధాత్మతో నింపబడాలి, వాక్యముతో నింపబడాలి. అప్పుడు దేవుడు మనల్ని, మనలో నుంచి ఆశీర్వాదం మన జనాంగానికి ఆశీర్వాదాన్ని ఇస్తానంటున్నాడు. ఇటువంటి జీవితం కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ప్రతిదినము సాధారణంగా నడిచే, సాధారణంగా ప్రార్థన చేసే, సాధారణంగా వాక్యం చదివే జీవితం కాకుండా దేవుని కోసమే తృష్ణపడి ఆయన కోసం ఎదురుచూచి, ఎండిన భూమి వలె ఎదురుచూచి, మరి ప్రవాహ జలముల కోసం ఎదురు చూసినట్టు ఎదురు చూచి పరిశుద్ధాత్మతో నింపబడదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య ప్రభ, మరి ఎండిన భూమి వలె ప్రభ, వర్షం లేనటువంటి పరిస్థితుల్లో ప్రభ నీ వైపు చూస్తున్నాం తండ్రి. మమ్మల్ని నింపండి నాయన, మమ్మల్ని నీ వర్షాన్ని పంపండి, పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి, నీ వాక్యం అనే ప్రభ జీవజలములతో మమ్మల్ని పోషించండి ప్రభ. నాయన నీ కోసమే మమ్మల్ని ఎప్పుడూ నిండుగా ఉన్న పాత్రలో పాత్రగా, నూనెతో నింపబడి ఉన్న పాత్రలాగా చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.